అదే ఇంకో జతనేలే. అదొకటి ఢిల్లీ రామ చాకలి ధర్మరాజు నెక్స్ట్ జత రెడీ చేసుకోను.
చివరి జత వారు కూడా రెడీగా ఉండాలా. దత్తగిరి స్వామి ఆశీస్సులతో తుగ్గిలి కొలిమి తాత ఆశీస్సులతో చాకలి ధర్మరాజు గారు, తుగ్గిలి గ్రామం, తుగ్గిలి మండలం, కర్నూలు జిల్లా వారి జత కూడా రెడీ కావాలి. మీరు కూడా రెడీ చేసుకోవాలి, లేకపోతే శ్రీ కట్టమల్లయ్య స్వామి ఆశీస్సులతో మహేంద్ర గారు, ఎర్రగుడి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా కమాండ్ శ్రీ చౌడేశ్వరి దేవి ఆశీస్సులతో బద్దల సురేష్ గారు, ధర్మపురి గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జగమండి నంద.
సార్లు తీసుకుంటే తీసేకెట్లా సార్? చైర్ ఒకటి ఇవ్వండి సార్. సార్ తీసేక రా సార్.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నేను తెచ్చుకొని చైర్ మీరు తీసుకుంటే
రావాలా చివరి జత వారు చాకలి ధర్మరాజు గారు, మీ జత రావాలా?
చైర్ ఏనా? కుర్చీనా? ఆ పోలీసు వాళ్ళు తీసుకున్నారు, నేను వేసుకొని కుర్చీ అట్లా.
అలా ఏమయ్యా ఆర్గ్యుమెంట్? మనల్ని మనల్ని ఏమయ్యా మీరు సర్దుకొని పోవాలన్నా. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
సార్ గుద్దంగా సార్.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మీరు కూర్చోకూడదా? ఎందుకు కూర్చోరు? మీరు కూర్చోకూడదా?
మీరు
బాగా గుద్దంగా.
లైన్ బై రెండు పోయినా ఏ ఇంటికి కూడా భయపెట్టుకుంటూ అవుతున్నాం. పోయి మంత్రిస్తారు బాబు ఎన్ని లైన్ పెట్టాడు. చివరి జత బయలుదేరి రావాలి, లేదు.
Bro sorry bro, network bro sorry bro, network రాలేదు, ఎవరేమనుకోమాకండి. ఇందాక నుంచి
చాకలి ధర్మరాజు గారు బయలుదేరి రావాలన్నా లేదు చేయకూడదు.
ఇప్పుడు నుంచి కంటిన్యూగా వస్తుందండి బ్రో. లైవ్ చూస్తున్నవారు కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం ఉంది, క్రౌడ్ ఎక్కువ ఉన్న వల్ల.
ఇప్పుడు షార్ ఎంత ఇస్తాను? షార్ దీంట్లో
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పందెంలో ఇస్తారు.
4, 5 స్థానాలతో సమానంగా ఉన్నాయి.
నిన్న లైవ్ లో కష్టం దీంట్లోనా?
సిగ్నల్ ప్రాబ్లం ఎప్పుడో వస్తాయి, ఎప్పుడో అమాసగా పుణ్యానికో.
ఓ డైలాగ్ చెప్పప్ప నువ్వు, డైలాగు
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కమిటీ వాడు కొడతాను.
కేకలు విధుల్లో రావాలి మరి స్పందన.
1000 రూపాయలు 500 కొడతారు అಷ್ಟೇ,
అంతే.
అంతే కదా? 2000 500 అంతే.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4, 5 స్థానాలతో సమానంగా ఉన్నాయి.
అది ఎవరో పడతా కొడతారంటావు అమౌంట్
17 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి అడుగులు లాగితే నాలుగవ స్థానంలోనూ కొనసాగుతారు.
నెట్టిందని కదా ఎత్తదా అది వచ్చి రకాలుగా.
చివరి దగ్గర వారు వచ్చి కాడి పెట్టుకోవాలా? మీరు అటు ఇటు తిరుగుతున్నా కంటే ఎద్దులు ఒకచోట ఎద్దులు తిరగకూడదు, ఇబ్బంది అవుతుంది. ఆరో రౌండ్ 1700 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4, 5 స్థానాలకు సమానంగా ఉన్నాయి. చివరి చెప్పిన వెంటనే బహుమతి కార్యక్రమం కూడా ఉంటుంది. గౌరవ మండల నాయకులైనటువంటి శివరాజు గారి చేతుల మీదుగా మరియు బహుమతుల దాతలు కూడా అందుబాటులో ఉండి వారి చేతుల మీదుగా బహుమతి ప్రధాన కార్యక్రమం కూడా ఉంటుంది. మరి రెడీగా ఉండాలా?
Santosh Naik hi bro.
7 round 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దాని లోపల నీళ్ళు అవుతుంది, అటు తిరిగినప్పుడు మాత్రమే నీళ్ళు వేయాలి, లోపల అవుతుంది. చాకలి ధర్మరాజు గారు బయలుదేరి రావాలా?
Sunil Boya hi.
ఇట్లా సైలెంట్ గా తిరిగితే ప్రోగ్రాం బాగుంటుందా? అలా వచ్చేటాడు వద్దు, ఓనరైనా నువ్వు ఎవరైనా కూడా వచ్చేటాడు నిలబడు, తిరగద్దు, అటు ఇటు తిరగద్దు.
ఎన్ని కాడలు?
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4, 5 స్థానాలకు 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
BR bulls Vannur Swamy hi bro.
2, 3 స్థానాలకు 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రావాలా విధుల్లో స్పందన, రావాలా విధుల్లో కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. అబ్బో తొక్కినప్పుడు పాలు ఎక్కడ కూడా గ్యాప్ పెట్టుకోకుండా.
ధర్మపురి ఎద్దు వచ్చింది బ్రో. రైట్ సైడ్ ఉన్న ఎద్దు ధర్మపురిది.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 4, 5 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎస్కేటర్ మీద కాలేస్తే లాస్ట్ వరకు పోయారు. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతున్నారు. రైతు సోదరులారా, రావాల విధులు కేకలేయా. ఎంత బాగా విధులు కేకలేస్తే గుండెపోటు రాదు మరి. ఈ మధ్యకాలంలో ఎక్కువ మగవారికి గుండెపోటు వస్తుంది మరి. ఎందుకనగా భర్త భార్యను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు కాబట్టి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4, 5 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేండి.
Skull gamer hi.
బంగారు లడ్డు రెడీ అయింది. ఇంకా జీడిపప్పు కొత్త కొత్త వాడుతుంది మరి. భోజనాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోంచేయాలా. ఎస్లేటర్ మీద ఖాళీ. అలా నువ్వు చోటాకు నుండి మా లేకపోతే ఆ పక్కన నిలబడు.
డైలాగ్ చెప్పండి.
నెక్స్ట్ ఇంకొక జత ఉంది, ఇంకొక జత.
నువ్వు డైలాగ్ చెప్పబా, డైలాగు అంకుల్ డైలాగ్ చెప్పు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎస్కేటర్ పూరా పట్టుకున్నారు పోయి ఆ పక్కకి ఈ పక్కకే. పాల్తూరు గోవిందవాడ, పాల్తూరు గోవిందవాడ, ఎక్కడ నాన్ స్టాప్ గా.
మంచి రథసారథి ఆ అబ్బాయి. క్లాస్ లో వెళ్తున్నారు పట్టలో పట్ట.
రవీంద్ర రాలే కదా డ్రైవరు?
ఇల్లూరు రవి రాలేదు.
ఏమి ఖాళీ తోలుతున్నాడు అక్కడ ఏమో.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. 15 సెకండ్లు మాత్రమే రెండవ స్థానానికి. సెకండ్ హాఫ్ లో అవి దొరుకుతాయి ఇక. కప్పులో ఖాళీ వేసారు వాళ్ళు సెకండ్ హాఫ్ లో మీరు బారు బారు చెప్తున్నారు. 18 రౌండ్లు తిప్పి రంగులు లాగితే రెండవ స్థానంలో.
తొక్కు తొక్కు
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. సందడు సందడి గౌందవాడ.
తొక్కు
క్లాస్ పెట్టారు గట్టిగా.
తొక్కు.
పోలీసులు రావాలా? వెళ్ళే రౌండ్ 14. 4 నిమిషాలు ఉన్నది సమయం. వెళ్ళే రౌండ్ 14, 4 నిమిషాలు ఉన్నది.
ఇదే స్కోర్ చేస్తే కొద్దిగా ఏమన్నా అనుకుంటా సెకండ్కి.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 14వ రౌండ్లో 15 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. మీరు వెళ్ళే రౌండ్ 15. 17 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి రెండు లాగితే నాలుగవ స్థానంలో, 18వ రౌండ్ పూర్తిగా లాగి తిరిగి రెండు లాగితే రెండవ స్థానంలో. నా తలెత్తుమా రైట్ సైడ్ తిప్పండి. హలో వెళ్ళే రౌండ్ 15 కేకలు.
3 నిమిషాలు ఉన్నది.
Renumakanpalli Vijay hi bro.
13వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి రంగం లాగితే నాలుగవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి మరలా అటు చివరికి వచ్చి తిరిగి రంగం లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశాలు పోరాటం చేయాలా రవి గారు? రైతు శివన్ గారు వచ్చి గట్టిగా కేకలేండి, నా చివరికి వెళ్ళిపోతారు. అది ఉండాలి కేకలు.
నా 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 కొంచెం సైడ్
మీరు వెళ్ళే రౌండ్ 16.
నా కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు ఉన్నది.
ఈ పక్క వచ్చి ఆ పక్క పోవాల.
13వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల, 16వ రౌండ్ 13 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు వెళ్ళే రౌండ్ 17. అటు చివరికి వెళ్ళి తిరిగి రంగం లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళి తిరిగి రంగం లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. వెళ్ళే రౌండ్ 17. కేకలు రావాలి. అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి రంగం లాగినా కూడా రెండవ స్థానంలోను అవకాశాలు ఉన్నాయి. పోరాటం చేయాలా? సమయం ఆఖరి నిమిషం. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. తిరిగి రంగంలో నాలుగవ స్థానంలో కొనసాగుతారు. కలవిస్తున్నా. సమయం 30 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి రంగం లాగితే రెండవ స్థానంలో. సమయం మీకు 20 సెకండ్లు.
50 అడుగులు తేడా ఉంటుంది. 50 అడుగులు గిన అంతే మరి.
ఒకటి బిట్టు ఉంటుండే.
మరి ఓ బిట్ ఒకటి ఉంది అంతే.
ధర్మవరం వచ్చే నెక్స్ట్ ఎవరు కాడే?
చాకలి ధర్మరాజు నెక్స్ట్ వచ్చే జత.
ఈ పక్క గిరిమణి పెరిగేది కదా, పక్కది.
అవు, రైట్ సైడ్ గిరకబండది అప్పుడు.
కొట్టినారు దానికి అప్పుడే.
ఆ?
కొట్టినారు దానికి అప్పుడే.
కొట్టినారు.
అది లేకుండా అగ్గపోతున్నది.
కొట్టి, ఆ పిల్లోడు చూసాడు అట్లా కొట్టి పాపం.
ఏ మళ్ళీ ఊరే తీయడా మంచిగా దుడ్లు వేయాలడా.
సమయాన్ని పూర్తి చేసుకుని డ్రాలో ఆరో జత అయినటువంటి గట్టు మల్లేశ్వర ఆశీస్సులతో మహేంద్ర గారు, ఎర్రగుడి గ్రామం, దుద్ది మండలం, కర్నూలు జిల్లా కమాండ్ చౌడేశ్వరి దేవి ఆశీస్సులతో బద్దల సురేష్ గారు, ధర్మపురి గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 4433 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు.
తమ్ముడు. ఈ జత ప్రస్తుతానికి
రావాలి చివరి జత వారు చాకలి ధర్మరాజు గారు బయలుదేరి రావాలా?
ఈ లైవ్ పేరేమన్నా?
CBL Ongole bulls.
CBL.
Ongole.
PN.